హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఈ బ్యాంకులన్నీ మళ్ళీ విలీనం, నవంబర్ నుండి ఇక ఈ బ్యాంకులు అయితే ఉండవు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో 4 బ్యాంకులు విలీనం, 5 రోజుల పాటు బ్యాంకు సేవల బంద్, కస్టమర్లందరికీ కూడా అలర్ట్. కేంద్ర ప్రభుత్వం కొద్ది రోజుల కిందట నాలుగో విడత బ్యాంకుల విలీనంపై గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఒకే దేశం ఒకే ఆర్ఆర్బీ కింద దేశంలో ఉన్నటువంటి పలు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్న గ్రామీణ బ్యాంకులన్నింటినీ కూడా ఏకీకరించి ఒక్కొక్క రాష్ట్రంలో కూడా ఒక్కో గ్రామీణ బ్యాంకే ఉండేలా విలీనం చేసింది. దీంతో ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంక్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్, అలాగే సప్తగిరి గ్రామీణ బ్యాంక్, ఈ నాలుగు సంబంధించి ఇవన్నీ ఒకే సంస్థ కింద అంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు కింద అయితే మారనున్నాయి. ఇక దీంతో ఇక పాత బ్యాంకులు కనిపించవని చెప్పవచ్చు. ఇక ఇప్పుడు ఈ విలీన ప్రక్రియకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఒక సర్క్యులర్ విడుదల చేసింది. 4 గ్రామీణ బ్యాంకుల్ని సాంకేతికంగా విలీనం చేసే ప్రక్రియలో భాగంగా ఈ బ్యాంకింగ్ సేవలు చాలా వరకు అంటే సుమారు 5 రోజుల పాటు అందుబాటులో ఉండవంటూ స్పష్టం చేసింది. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంకుల్ని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో సాంకేతికంగా విలీనం చేయనున్న నేపథ్యంలో అక్టోబర్ 9వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి అక్టోబర్ 13వ తేదీ ఉదయం 10 గంటల వరకు కూడా మా పూర్వ బ్యాంకుల సేవలు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్, సప్తగిరి గ్రామీణ బ్యాంక్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్, అలాగే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఈ 4 కూడా తాత్కాలికంగా ఇక అందుబాటులో ఉండవని తన బ్యాంక్ అధికారి తన అధికారిక వెబ్సైట్లో అయితే కనుక పేర్కొనడం జరిగింది. ఇక్కడ ఈ బ్యాంకు బ్రాంచీలతో పాటు mobile, internet banking, UPI, IMPS, ATM సేవలు, బ్యాంకు మిత్రాలు కూడా ఈ 5 రోజులు కూడా అందుబాటులో ఉండవని స్పష్టం చేసింది. అక్టోబర్ 11 రెండో శనివారం, 12 ఆదివారం బ్యాంకులకు హాలిడే అయినప్పటికీ ఇక్కడ ఈ రోజుల్లో ఆన్లైన్ సేవలు పొందలేరు, ఏటీఎం సేవలు అందుబాటులో ఉండవు. అంటే మొత్తంగా 5 రోజుల పాటు పూర్తిగా ఈ గ్రామీణ బ్యాంకుల సేవలు పొందలేరని చెప్పవచ్చు. మరి అక్టోబర్ 13వ తేదీ ఏం చేయాలో ఆయా గ్రామీణ బ్యాంకుల కస్టమర్లకు మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. ఈ సందర్భంగా తమ విలువైన ఖాతాదారులకు ఈ సందర్భంలో కలిగే అసౌకర్యానికి చింతిస్తున్నట్లు పేర్కొంది బ్యాంకు. ఈ సమయంలో ఆర్థికపరమైన బ్యాంకింగ్ సేవలు, ఆన్లైన్ లావాదేవీలకు అంతరాయం కలుగుతున్నందున మీ ఆర్థిక లావాదేవీని తగిన విధంగా ప్రణాళికలు రూపొందించుకోవాల్సిందిగా ఖాతాదారులను అభ్యర్థిస్తున్నట్లు తెలిపింది. అక్టోబర్ 9 సాయంత్రం 6 గంటలలోపు సేవలు వినియోగించుకోవాలని స్పష్టం చేసింది. అంటే ఎవరైనా డబ్బులు విత్డ్రా చేసుకోవాలన్నా, ఎవరికైనా పంపించాలన్నా ఈరోజు సాయంత్రం 6 గంటలలోపు చేసుకోవచ్చు. కస్టమర్లకు అత్యుత్తమ సేవలు అందించేందుకు కట్టుబడి ఉన్నట్లు వెల్లడించింది. ఈ విలీనంతో బ్యాంకులు కస్టమర్లకు మరింత సమర్థవంతమైన సేవలు అందిస్తాయని కేంద్రం భావిస్తోంది.